పేరెంట్స్ పరిస్థితి ఎలా ఉందో చూసుకొని మనం బాగా చదువుకోవాలా. ఇంట్లో అమ్మా నాన్న చెప్పింది బాగా శ్రద్ధగా విని, టీచర్ చెప్పింది శ్రద్ధగా విని, వాళ్ళు ఎవరి కోసం చెప్తారు, మన కోసమే చెప్తారని విని బాగా చదువుకోవాలి. నేను మా సార్ నరసింహ గారి స్టూడెంట్. నేను 1వ తరగతి నుంచి 10th వరకు ఇక్కడే మన శ్రీవరగట్టు గ్రామంలో చదువుకున్నాను. నెక్స్ట్ తర్వాత బొమ్మనహాల్లో ఇంటర్మీడియట్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుకున్నాను. ఒక పక్క సేద్యం చేసుకుంటూ మరి అన్ని చదువుకున్నాను నేను. తర్వాత మళ్ళీ డిగ్రీకి వెళ్ళాను. డిగ్రీలో నేను ఇంటర్లో తెలుగు మీడియం, కానీ డిగ్రీకి వెళ్ళిన తర్వాత ఇంగ్లీష్ మీడియం తీసుకున్నాను. ఇక్కడ చాలా కష్టమైంది నాకు, అయినా పట్టు వదలలే, ప్రయత్నం చేశాను. ఇంగ్లీష్లో మళ్ళీ ఎగ్జామ్ అన్ని రాసినాను, ఎక్కడ ఫెయిల్ కాకుండా
బాగా చదువుకున్నాను. ఒక పక్క సేద్యం చేస్తూనే చదువుకున్నాను. పిల్లలు ఎవరైనా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో పరిస్థితులు చూసుకొని, తల్లిదండ్రుల పరిస్థితులు చూసుకొని చదువుకోవాలి బాగా. ఫస్ట్ పేరెంట్స్ పరిస్థితి ఎలా ఉందో చూసుకొని మనం బాగా చదువుకోవాలి. ఇంట్లో అమ్మా నాన్న చెప్పింది బాగా శ్రద్ధగా విని, టీచర్ చెప్పింది శ్రద్ధగా విని, వాళ్ళు ఎవరి కోసం చెప్తారు, మన కోసమే చెప్తారని విని బాగా చదువుకోవాలి. సేద్యం చేస్తూ అమ్మా నాన్నకి హెల్ప్ చేస్తూ అన్ని విధాలుగా చేసుకుంటున్నాను. అందుకే సార్, మన వనుస్వామి సార్ గారు ఏదో సేవ కార్యక్రమం అంటే మేము చదువుకున్నాం కదా, ఏదో చెప్పి పిల్లలకి బాగా భవిష్యత్తులో బాగుండాలి, చదివి ఏదో ఒక స్థాయిలో ఉండాలని మనకు తోచింది చెప్పాలి అని ఒక కార్యక్రమం స్టార్ట్ చేశారు. దీనికి మీరు అందరూ సహకరించాలని కోరుకుంటున్నాము. దయచేసి పిల్లల తల్లిదండ్రులు ఎవరైనా సరే ఒక మంచి ఆలోచన విధానంతో ముందుకి అడుగు వేయాలని కోరుకుంటున్నాను సిరిగట్ట గ్రామ ప్రజలందరికీ. Okay, thank you.